ఒక యజమాని తన భార్యా బిడ్డలు బంధువులు సుఖంగా ఉండటం కోసమని అక్రమంగా పాపాలు చేసి ధనాన్ని సంపాదించాడనుకోండి, ఆ ధనాన్ని వాళ్ళు చక్కగా అనుభవిస్తారు. అయితే యజమాని చేసినటువంటి పాప ఫలితంతో వాళ్ళకి ఎలాంటి సంబంధము ఉండదు. ఆ ఫలితాన్ని యజమాని మాత్రమే అనుభవించాలి. మానవ జీవితంలో ఏ మనిషి అయినా సరే 25-30 సంవత్సరాలకు మించి భోగాలను అనుభవించలేడు. ఆ 25-30 సంవత్సరాల భోగాల కోసమని పాపాలు చేసి ధన సంపాదన చేసినట్లయితే గతించిన తరువాత వేలాది సంవత్సరాల పాటు నరకంలో పడి నరక యాతనలు అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి ధనాన్ని సంపాదించేటటువంటి వారు ఆడవారైనా మగవారైనా ఈ విషయాన్ని తెలుసుకుని ప్రవర్తిస్తే నరకాలలో పడిపోకుండా ఉంటారు అని విదురుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఏకః పాపాని కురితే ఫలం భుంక్తే మహాజనః భోక్తారో విప్రముచ్యంతే కర్తా దోషేణ లిప్యతే. జై శ్రీరామ్.